Welcome to Pakistan, the land of Dham Dhoom Dhamaal.
Hello friends, Pakistan అంటే అర్థం ఏమిటో తెలుసా? ఈ కాలం పిల్లలకి చాలా మందికి తెలియకపోవచ్చు. పాక్ అంటే పవిత్రమైన లేదా స్వచ్ఛమైన అని అర్థం. పాకిస్తాన్ అంటే పవిత్రమైన భూమి అని అర్థం అన్నమాట. ఏ ఒక్క సెకండ్ ఆగండి, అపార్థం చేసుకోకండి, ఇది నా అభిప్రాయం కాదు. ఇది కేవలం పాకిస్తాన్ అనే మాటకి మీనింగ్ మాత్రమే. పాకిస్తాన్ ప్రజల దృష్టిలో, పాలకుల దృష్టిలో, వారి సైన్యం దృష్టిలో ఇది పవిత్రమైన భూమి అయి ఉండొచ్చు. ఇండియా దృష్టిలో మాత్రం కాదు. ఇన్ఫాక్ట్ ప్రపంచంలోని ఏ దేశమైనా పాకిస్తాన్ని పవిత్రమైన భూమి అని పిలిచిందంటే అది పాకిస్తానే. ఇంకా ఏ దేశమో ఆ దేశాన్ని పవిత్రమైన భూమి అని అనదు. అంతెందుకు, పాకిస్తాన్కి వేల కోట్ల రూపాయలు మనీ ఇచ్చి, వందల కొద్ది మిసైల్స్ ఇచ్చి పాకిస్తాన్ ఉగ్రమూకల ఉనికికి ప్రోత్సాహం అందించే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా పాకిస్తాన్ పవిత్రమైన భూమి అంటే వావ్ what a joke అని నవ్విపోతాడు. పాకిస్తాన్ అనే మాటకు అర్థం ఏదైనా కావచ్చు, కానీ పాకిస్తాన్ చరిత్ర మాత్రం పాపాల పుట్ట. ఆ పుట్టలోని రాజకీయ పాములు, పాకిస్తాన్ మిలిటరీ పాములు అన్నీ కలిసి పాకిస్తాన్ దేశాన్ని పాపాల పుట్టగా మార్చాయి. అయితే ఇక్కడ ఈ వీడియోలో చెప్పదలుచుకున్న మెయిన్ పాయింట్ ఆ దేశ యువతకు వారు నేర్పిస్తున్న అసత్య చరిత్ర గురించి. పాకిస్తాన్ యువతకు పాఠశాల స్థాయి నుండి పాఠ్యాంశాల్లో బోధించేది ఏమిటో తెలుసా? ఇండియా అనే దేశం మన శత్రు, వారు మనకి తీరని అన్యాయం చేశారు, ఈ చిన్న భూభాగాన్నిచ్చి మన దేశం నుండి మనల్నే వెళ్లగొట్టారు, మన హక్కు మన సొంతమైన కాశ్మీర్ని లాక్కున్నారు. ఇలా ఒక్కటేమిటి, పసితనం నుండి వారి మనసులు మొత్తం విషంతో నింపేశారు. వాస్తవానికి చిన్నతనంలో మనం విన్నవి, పాఠశాల స్థాయిలో నేర్చుకున్నవి ఒక పునాదిలా మన జీవితం మొత్తం గుర్తుండిపోతాయి. సేమ్ అలాగే పాకిస్తాన్ యువత కూడా పిచ్చి పట్టిన వారిలా మన దేశాన్ని ద్వేషించడానికి ముఖ్య కారణం కూడా ఇదే. పాఠశాల స్థాయి నుండే వారి లేత మనసులో విష బీజాలు నాటడం. మనం కూడా ప్రపంచ చరిత్ర గురించి చదువుకున్నాం. అయితే పాకిస్తాన్ ఇండియా నుండి విడిపోయింది అన్న విషయం తప్ప మన ఎడ్యుకేషన్ సిస్టంలో మన పక్క దేశాన్ని ద్వేషిస్తూ ఒక్క లెసన్ అయినా ఉందా? ఇదే వారికి మనకి ఉన్న తేడా. అయితే ఈ విషయం గురించి మాట్లాడుకుందాం చివర్లో. ముందుగా తమ బంధువుల ఇంటికి చుట్టం చూపుగా వచ్చి వెళ్లిన ఒక పాకిస్తానీ వ్యక్తి ఆ దేశ మీడియాతో మాట్లాడిన ఒక వీడియో చూద్దాం. వాస్తవానికి ఇతని కుటుంబం ప్రతి సంవత్సరం ఇండియా వచ్చి వెళ్లేవారు. కానీ గత కొద్ది సంవత్సరాలుగా రెండు దేశాల మధ్య నెలకొని ఉన్న పరిస్థితుల కారణంగా దాదాపు నాలుగు సంవత్సరాల తరువాత మన దేశానికి రావడం జరిగింది. వాస్తవానికి ఈ వీడియోలో వారు పాకిస్తానీ హిందీలో మాట్లాడతారు. మామూలు హిందీ వచ్చిన వారికి ఎనభై శాతం అర్థమైపోతుంది. మన దేశంలో మాట్లాడే భాషని హిందుస్థానీ అంటాం. కానీ పాకిస్తాన్ ప్రజలు మరికొంత ప్యూర్ గా మాట్లాడతారు. నేను వీడియో మధ్య మధ్యలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరి వర్షన్ నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దు.
हम लोगों की दुश्मनी है ना, वो सिर्फ और सिर्फ जो है ना वो बॉर्डर तक है। अगर आप वहाँ जाएं खुद से, मैं खुद गया हूँ अल्हम्दुलिल्लाह, और तकरीबन हर साल जी जी इंडिया, मेरी पूरी ननियाल वहीं पे रहती है, तो वहाँ
भारत से?
क्या बात।
के लोग बहुत मोहब्बत करते हैं।
तरक्की में कहाँ है वो?
तरक्की में तो पाकिस्तान से तकरीबन पंद्रह साल आगे है जी।
చూశారుగా ఈ వీడియో. ఇండియా ప్రజల శత్రుత్వం అనేది బోర్డర్ దగ్గర ఆగిపోతుంది. ఒక్కసారి వారి దేశంలో అడుగు పెట్టామా మనల్ని వారిలో ఒక్కరిగా చూస్తారు, గౌరవిస్తారు అని ఆ వ్యక్తి అనగానే ఆ రిపోర్టర్ ఫేస్ ఒకసారి చూడండి, ఆ ముఖంలో ఆశ్చర్యం చూడండి. ఇంకా అతని మాటల ప్రకారం అతని పూర్వీకులు ఇప్పటికీ ఇండియాలోనే నివసిస్తున్నారు. ఆయన మాటల్లో మా బంధువులు మాత్రమే కాదు, అక్కడ ప్రతి ఒక్కరూ మమ్మల్ని ప్రేమగా చూస్తారు అన్న ఆయన మాటకే ఆమె రియాక్షన్ ఒకసారి చూడండి. ఇండియా డెవలప్మెంట్ లో ఏ స్థాయిలో ఉంది, మనం న్యూస్ లో విన్నది నిజమేనా అని అడిగింది ఆమె. అభివృద్ధిలో అభివృద్ధిలో ఇండియా మనకంటే పదిహేను సంవత్సరాల ముందుంది అని చెప్పాడు అతను. కానీ వాస్తవానికి పాకిస్తాన్ ప్రస్తుత పరిస్థితి చూసుకుంటే ఇండియా కంటే ముప్పై ఏళ్ళు వెనకుంది. మన వాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా, అక్కడ ప్రజలు ఇక్కడ ప్రజలతో ఎప్పుడూ గొడవ పడుతుంటారు, హిందూ ముస్లిమ్స్ గొడవ పడుతూ ఉంటారని. అలాంటిది ఏమీ ఉండదు ఇండియాలో.
तो कहते हैं कि वो हमें बड़ा बहुत बड़ा दुश्मन समझते हैं, बड़ा डिग्रेड करते हैं।
नहीं, सिर्फ और सिर्फ जो है ना
आप वहाँ के मुसलमानों को कहेंगे ना पाकिस्तान आ जाओ, कभी भी नहीं आएंगे, कभी भी नहीं आएंगे।
क्यों आएंगे भाई?
आप ये बात ना करें।
सारे मुसलमान ऐसे नहीं है मेरी बहन, अल्हम्दुलिल्लाह अल्हम्दुलिल्लाह मैंने तो जितने लोगों को देखा है ना, मैं वहाँ पे हर तकरीबन महीना गुजार के आता हूँ, ठीक है ना, लेकिन कभी नहीं मैंने देखा कि किसी ने मुझे गले ना लगाया।
అయితే ఇక్కడ మనకి చిన్నప్పటి నుంచి చెప్తుంది ఏంది, ఇండియన్స్ మనల్ని శత్రువులుగా చూస్తారన్నది కదా. మీరేమో అందుకు రివర్స్ లో చెప్తున్నారు. ఇండియన్స్ ఒకసారి పాకిస్తాన్ రమ్మనండి, వారు ముఖం కూడా చూపించరు.
బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా పాకిస్తాన్ వెళ్తాడా?
ఆమె ఈ ప్రశ్నకు అతను నవ్వి ఊరుకున్నాడు. అయినా ఎందుకు వస్తారు చెప్పండి? ఇలాంటి దేశానికి ఎవరు వస్తారు తెలిసి తెలిసి ఎవరైనా పాము నోట్లో వేలు పెడతారా?
ఎంతటి దైవమైనా టికెట్ తీసుకుని చావు కోసం లైన్లో నిలబడినట్టే ఉంటుంది పాకిస్తాన్కు వెళ్ళటం అంటే.
అడగటం కూడా ఎలా అడుగుతుందో చూడండి మన రిపోర్టర్ అక్క. అయితే అతని మాటల ప్రకారం, నువ్వు నమ్మవు తల్లి, హిందూ ముస్లిం అనే తేడా ఉండదు ఇండియాలో. ఎవరైనా నిన్ను ప్రేమగా కౌగిలించుకుంటారు, ఏ ఫంక్షన్కి పిలిచినా వెళ్తారు, మతానికి అంత ప్రాధాన్యత ఇవ్వరు. నేను ఒకరోజు ఒక షాప్కి వెళ్ళి ఒక వస్తువు తీసుకున్నాను. అతనికి నేనెవరో తెలుసు, మా బంధువులు ఎవరో తెలుసు. డబ్బులు అవసరం లేదు బాయ్ సాబ్ అని ఎంత బతిమాలినా డబ్బులు మాత్రం తీసుకోలేదు. వాస్తవానికి అతను ఒక హిందువు. ఇది నువ్వు నమ్మగలవా? నీకు విషయం చెప్తాను. అతను తన షాప్లో అఫ్రీది ఫోటో పెట్టుకున్నాడు. నేను అతన్ని అడిగాను ఆశ్చర్యంగా, నువ్వు అఫ్రీది ఫోటో ఎందుకు పెట్టుకున్నావని. అందుకు అతను, అఫ్రీది మంచి ప్లేయరు, మంచి ప్లేయర్ ఏ దేశం వాడైతే ఏమైంది, నాకు అఫ్రీది అంటే ఇష్టం అని సింపుల్ గా చెప్పాడు. అతను చెప్పిన ఈ మాటలకి నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది ఆ రిపోర్టర్. ఆమె అతని మాటలకు, మేం విన్నదాన్ని బట్టి ఇండియన్స్ ఓన్లీ పాకిస్తాన్ గురించి ప్రొపగండా చేస్తుంటారు, మనం ప్రశాంతంగా ఉండటం వారికి నచ్చదు, ఇది నిజమే కదా? అందుకు అతను, లేదు తల్లి, ఇదంతా మనల్ని మిస్గైడ్ చేయడానికి చెప్పేవే. నేను నీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక పాకిస్తానీ రిపోర్టర్ ఇండియా జెండా ఇచ్చి దీన్ని చింపేస్తే నీకు డబ్బులు ఇస్తాను అని ఆఫర్ చేసినప్పుడు ఎవరైనా ఇండియా జెండాని చింపారా? అలాగే ఇండియాలో మీరట్లో కూడా ఇలానే జరిగింది. పాకిస్తాన్ జెండా ఇచ్చి దాన్ని చింపితే గిఫ్ట్స్ ఇస్తామని ఆఫర్ చేస్తే ఎవ్వరూ ఒప్పుకోలేదు, ఎవ్వరూ చింపలేదు. ఈ గొడవలు సృష్టించేదంతా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ను తయారు చేసిన వారే అని అతను చెప్పిన మాటలకి ఆమె మరో ప్రశ్న అడిగింది.
अभी तो वहां पर ये नोट वाला जो सिस्टम है ये खत्म हो गया है, सब कुछ ऑनलाइन ही होता है वहां पर।
तो है, लेकिन नोट का भी है।
U P I.
वही तो बता रही हूँ कि अभी ये आपने रिसेंट अगर खबर सुनी हो, ये अभी अभी हुआ है कुछ अरसे में कि उनका जो नोट वाला सिस्टम है ना, हम पैसे पकड़ाते हैं ना कि ये ले पैसे, हमने चीज लेनी है, वो ऑनलाइन यू पी आई के जरिए ऐसे पेमेंट कर।
बिल्कुल ऐसे ही है।
ఇండియాలో ఇప్పుడు మనీ ట్రాన్సాక్షన్స్ లేవు అని విన్నాం, అందరూ యూపీఐ మాత్రమే ఉపయోగిస్తారని, నిజమేనా? అందుకతను నిజమే, చివరికి ఇండియాలో కూరగాయలు అమ్మే ముసలామె కూడా యూపీఐ ద్వారానే వ్యాపారం చేస్తుంది. అంతేకాదు అక్కడ వారెవ్వరూ మనీ క్యారీ చేయడం లేదు సరికదా, ప్రతి చిన్న పని కూడా ఆన్లైన్ ద్వారానే జరిగిపోతుంది. అక్కడ మా మామగారి ఇంట్లో అనగానే ఆ రిపోర్టర్, మీ మామ అక్కడ ఉన్నాడా ఏంటి అని అడిగిన ప్రశ్నకు ఆయన, ముగ్గురు మామలు, ఆరుగురు మరుదులు, మా కాందాన్ మొత్తం అక్కడే ఉన్నారు. ఇండియా పాకిస్తాన్ పార్టీషన్ టైంలో మా కుటుంబానికి మాత్రం పిచ్చి పట్టి ఇక్కడికి వచ్చాను తప్పితే మా ఫ్యామిలీ మొత్తం ఇండియాలోనే ఉన్నారు. మేము ఇండియాలో ఉంటుంటే వేరే లెవెల్లో ఉండేవాళ్ళం అన్నాడు అతను సింపుల్ గా. అందుకామె, అయితే ఇండియాలో అభివృద్ధి గురించి ఇంకా చెప్పండి అని ఆమె అడిగిన ప్రశ్నకు ఆయన ఇచ్చిన సమాధానం, ఇండియాలో అభివృద్ధి గురించి అంటే ఎంత చెప్పినా తక్కువే. అక్కడ ఉన్న మాల్స్, మెట్రో ఇవన్నీ మనం ఇప్పుడల్లా చూసే అవకాశమే లేదు. ఈ హల్దీరామ్స్ పేరు విన్నారు కదా, అందులోకి వెళ్తే నూట డెబ్బై రూపాయల ప్లేట్ భోజనం ఇస్తారు. ఇద్దరు మనుషులు తినొచ్చు. అది ఒక అద్భుతం. అక్కడ జీవితం, వాళ్ళ జీవితాలు, వారు హ్యాపీగా బతుకుతున్నారు. ఇక్కడ ప్లేట్ బిర్యానీ చెంచాతో పెడతారు, ఒక్క నల్లి బొక్క కూడా ఉండదు. నూట యాభై రూపాయలు దొబ్బుతారు మనోళ్ళు. అనగానే ఆమె నవ్వుతూ, నూట యాభై ఎక్కడ, బిర్యానీ ప్లేటు మన దేశంలో మూడు వందలు అనగానే ఆయన నవ్వుతూ, నల్లి బొక్కలు లేని బిర్యానీ గురించి మాట్లాడుతున్నాను అన్నాడు.
बच्चे जो है ना वहाँ पर सरकारी स्कूलों में पढ़ते हैं ना, तो सरकार जो है ना बच्चों को मंथली पैसे देती है कि हमारे स्कूल आएँ और पढ़ाई करें। और मेरी एक मामू की बेटी है, ठीक है ना, वो फर्स्ट ईयर में गई है, तो उसको अब जो है ना वो तीन हज़ार रुपये मंथली मिलता है कॉलेज से।
वो तो मुस्लिम है ना, तो मुस्लिम मुसलमानों को सहूलतें मिल गई है वहाँ।
నీకు ఒక మాట చెబితే నమ్మవు తల్లి, అక్కడ పిల్లలు చదువుకుంటామంటే ఫీజు రీయింబర్స్మెంట్ దొరుకుతుంది. పిల్లల్ని పిలిచి పిలిచి మరీ చదివిస్తున్నారు. మా మామ కూతురికి చదువుకోవటానికి నెలకి మూడు వేలు ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు అనగానే అందుకు ఆమె ఏం మాట్లాడుతున్నారు, మనవాళ్ళు అంటే మనోళ్ళు ముస్లిమ్స్ కదా, ముస్లిమ్స్ కి హిందూ దేశంలో ఇంత ఫెసిలిటీ ఎలా ఇస్తున్నారు అని ఆమె ఆశ్చర్యపోతుంటే నాకైతే నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. మనం పెరిగిన వాతావరణంలో మన దేశానికి చెందిన హిందూ, ముస్లిం, సిక్కు, క్రిస్టియన్ ఎవరైనా భారతీయులే, అందరికీ ఒకే రకమైన ఆదరణ లభిస్తుందని ఆ రిపోర్టర్ అక్కకి పాకిస్తాన్ ప్రజలకి ఎప్పుడు అర్థమవుతుందో. అందుకు ఆమె అడిగిన మరో ప్రశ్న ఏమిటంటే, అక్కడిచ్చే రేషన్లో ఏమన్నా తేడాలు చూపిస్తారా హిందువులకి ముస్లింలకి? అందుకు ఆయన అలాంటి ఏమీ ఉండవు, రేషన్ కూడా అతి తక్కువ రేట్లకి అక్కడ సామాన్లు అందరికీ సమానంగా ఇస్తారు అని చెప్పాడు. అందుకు ఆమె మరో ప్రశ్న అడిగింది, ఇండియాలో ముస్లిమ్స్ ని బలవంతంగా ఉంచారు, వారికి ఏ రకమైన ఫెసిలిటీస్ కల్పించరు అని ఇక్కడ చెప్తున్నారు కదా. అందుకు అతను అదంతా అబద్ధం, అక్కడ ముస్లిమ్స్ చాలా ఆనందంగా హ్యాపీగా జీవితం గడుపుతున్నారు, వారిపైన ఎలాంటి చిన్న ఆంక్షలు కూడా ఉండవు, మనసుకు నచ్చిన పని చేసుకుంటారు, మనసుకు నచ్చిన చదువు చదువుకుంటారు. ఒక్కసారి నువ్వు వెళ్ళి చూస్తే గానీ నీకు ఇదంతా అర్థం కాదమ్మా, ఇక్కడ ఉండి వీళ్ళు చెప్పే మాటలు విన్నంత కాలం మనకి రియాలిటీ తెలిసే అవకాశమే లేదు అని ఆయన చెప్పిన మాటలకు అయితే ఒక మాట చెప్పండి సార్,
तो मुसलमानों के लिए इंडिया क्या है?
अल्हम्दुलिल्लाह बेस्ट है।
మీ దృష్టిలో ముస్లింలకి ఇండియా బెస్టా, పాకిస్తాన్ బెస్టా? అందుకు ఆయన టక్కుని చెప్పాడు, ఇండియా. ఇందులో డౌటే అక్కర్లేదు.
अभी मैं आपको बताता हूँ, जो है ना ये वहाँ पर जो है ना सदर बाज़ार के अंदर एक मस्जिद है, उसका नाम है ऊंची मस्जिद।
ये मैं क्या सुन रही हूँ सर?
ऊंची मस्जिद के नज़दीक से उन्होंने मेट्रो गुजारनी थी, तो जो है ना उन्होंने मेट्रो क्यों नहीं गुजारी वहाँ से, क्योंकि वो मस्जिद को तोड़ना पड़ना था।
సరేనమ్మా, నీకు అర్థమయ్యే విధంగా ఒక విషయం చెప్తాను. ఢిల్లీ సదర్ బజార్లో ఒక మసీద్ ఉంది. ఆ మసీదు పేరు ఊంచి మసీద్. ఢిల్లీ మెట్రో ప్లాన్ ప్రకారం మెట్రో లైను ఆ మసీదు పక్క నుండి వెళ్ళాలి, అంటే మసీదు పడగొట్టాలి. కానీ మోదీ గారు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఆ ఏరియా మెట్రో ప్లాన్ మొత్తం చేంజ్ చేశారు, కేవలం ముస్లింల కోసం, ఆ ఊంచి మసీదుని రక్షించడం కోసం. మరి మనం ఇక్కడ వింటున్నది ఏమిటి? అక్కడ ముస్లింలకి ఇంటి నుండి బయటకు కూడా రానివ్వరు, ఇదంతా అబద్ధమేనా? అసలు పీఎం మోదీ గారు ముస్లింలకు సపోర్ట్ చేస్తారా అని ఆమె అడిగిన ప్రశ్నకు నేను ఒక్కటే మాట చెప్తాను. నేను ముస్లింనే కదా, నేను ఇండియా వెళ్ళి ఎంజాయ్ చేసి వస్తాను ప్రతి సంవత్సరం. ఇంతకంటే నీకు ఉదాహరణ కావాలా? మరి మన వాళ్ళు చెప్తున్నారు అక్కడ ముస్లింలు నమాజుకు వెళ్తే చంపేస్తారని, ఇంటి నుండి బయటికి రావద్దని బెదిరిస్తారని, నమాజుకు వెళ్ళనివ్వరని. ఇవన్నీ ఏంటి? తల్లి, నీకెంత చెప్పినా అర్థం అవడం లేదు. ఒక ఉదాహరణ చెప్తాను. నేను అక్కడికి వెళ్ళినప్పుడు నాకు జ్వరం వచ్చింది. నేను నా మరిదితో కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇద్దరు మందు కొడుతున్నారు రోడ్డు సైడ్లో ఉన్న మెట్ల పైన కూర్చొని. మమ్మల్ని చూడగానే వారు మందు బాటిల్ వెనక దాచి లేచి నిలబడ్డారు. నేను నా మరిదిని అడిగాను, వాళ్ళు ఎందుకు లేచి నిలబడ్డారు? అందుకు నా మరిది చెప్పిన సమాధానం ఏందో తెలుసా? నువ్వు గడ్డం పెంచుకుని ఉన్నావు కదా, అలా ఇక్కడ మసీదుల్లో ఉండే మతాధికారులు మౌల్వీ సాబులు పెంచుకుంటారు, అందుకే నిన్ను మౌల్వీ సాబు అనుకుని గౌరవంగా లేచి నిలబడ్డారు. వాళ్ళు తాగుతున్న మందు కూడా అందుకే దాచిపెట్టారు అని చెప్పాడు. ఇప్పుడైనా అర్థమైందా? అక్కడ మనుషులకు గౌరవం దొరుకుతుంది, మతానికి కాదు అని చెప్పిన ఆయన మాటలకి మైండ్ పోయింది ఆ రిపోర్టర్ అక్కకి.
ये तो आपने सारे मिसकंसेप्शंस दूर कर दिए, बहुत शुक्रिया सर।
సార్, మీరు నేను ఆలోచించే పద్ధతినే మార్చేశారు సార్ అని దండం పెట్టేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూశారు కదా. మనం వీడియో మొదట్లో మాట్లాడుకున్న విషయానికి వద్దాం. ఎడ్యుకేషన్. మన పొరుగు దేశంలో చిన్న వయసు నుండి వారికి నేర్పుతున్న పాఠ్యాంశాలే వారిని విద్వేషపూరిత వాతావరణం వైపు నడిపిస్తున్నాయి. ఇది నిజంగా బాధాకరమైన విషయం. దీని ద్వారా వారి యువత మనసులో ద్వేషాన్ని పెంచి వారు సాధించేదేమిటో వారికే తెలియాలి. తల్లకిందులుగా వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసినా కాశ్మీర్లోని గడ్డి పోచను కూడా కదిలించలేరు. ఇండియా పైన యుద్ధం చేయటం ఆర్మీ వల్ల కాక ఉగ్రవాదాన్ని నమ్ముకుని తమ గోతులు తామే తవ్వుకుంటున్నారు. అయినా వారి కుంచిత మనస్తత్వంలో విద్వేషం మాత్రం తగ్గటం లేదు. పాములు పట్టేవాడు ఆ పాము కాటుకే బలవుతాడు అన్నది సామెత కాదు, అది పచ్చి నిజం. వాస్తవానికి వాళ్ళు పెంచుతున్న పాములు వాళ్లనే కాటేస్తున్నాయి. అయినా వాళ్లకు బుద్ధి రావడం లేదు. ప్రపంచమంతా అప్పు చేసి ప్రజలకు ఉపయోగించాల్సిన డబ్బుని ఉగ్రవాదానికి ఉపయోగిస్తున్నారు. వాస్తవంగానే ప్రజలు ఇది గ్రహించడం లేదో లేక విద్వేషం, శత్రుత్వం వారి కళ్ళు కట్టిపడేశాయో వారికే తెలియాలి. ఓకే ఫ్రెండ్స్, చివరి వరకు చూశారంటే ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.